కలుగునుగాక. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వాక్యంలో ఈ రీతిగా తండ్రి అయిన మరి యావే తండ్రి రా రాయించిన వాక్యాన్ని మీ ముందు నేను తెలియపరుస్తున్నాను. ఆ మరి యోహాను రాసినటువంటి గ్రంథ పత్రిక, యోహాను రాసిన పత్రిక యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనం, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహింపబడును. కనుక మీకేది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట ద్వారా పరమ తండ్రి అయిన యావే వారు మహిమ పొందుతురని ఈ వాక్యం సెలవిస్తూ ఉంది. నిజంగా సర్వలో సర్వలోకానికి అధిపతి, సర్వోన్నతుడు, అధిపతి అయిన మన యావే వారు ఈ గ్రంథంలో ఏమి వాక్యం సెలవిస్తున్నాడంటే, నా యందు మీరు నిలవండి, మీ యందు నా మాటలు నిలవ ఉంచితే మీరు మీకు ఏది ఇష్టమో అది మీకు అనుగ్రహింపబడిద్దని తండ్రి వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన మాటలు అంటే ఏంటి అని అంటే ఆయన శాసనాలు, ఆయన కట్టడలు, ఆయన న్యాయ విధులు, నిజంగా ఆయన యొక్క పండుగ దినాలను ఆయన బైబిల్ గ్రంథంలో ఏర్పాటు చేశాడు. ఈ శ్రేష్టమైన గ్రంథ భాగంలోని ఆయన ఏలిపెట్టి రాసినట్టి శాసనాలలో అద్భుతమైన వాక్యాన్ని ఏంటంటే, ఆయన మాటలు మన హృదయంలో ఉన్నప్పుడు మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించటం ద్వారా మన పరలోకపు తండ్రి మహిమపరచబడతాడని ఈ వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఈరోజు ఫలింపును గురించి, అలాగనే ఆయన మాటల గురించి మనం బహుగా ఫలించాలి అంటే మనం ఏదైతే ఇష్టమైంది కోరుతామో అది ఏంటనంటే, మీకు ఇష్టమైంది ఏది కావాలో అది ఏమంటాడంటే ఆయన, మీకు ఇష్టమైంది అడగండి నేను ఇస్తానన్నాడు. ఎప్పుడు ఆయన యందు మనం నిలిచి, మనం ఎప్పుడైతే ఆయన మాటల యందు నమ్మకం ఉంచి మనలో ఆయన నివసించినప్పుడు, ఆయన మాటలు నివసించినప్పుడు, మనకిష్టమైంది మనం అడుగు అడిగినప్పుడు అది మనకు అనుగ్రహింపబడటమే కాకుండా మీరు బహుగా ఫలించటం ద్వారా ఆ యావే నామం కనపరచబడతాడు. మనం బహుగా ఫలిద్దాము. ఆయన సన్నిధిలో ఒక మనిషి ఫలించాలి అంటే తండ్రి ఆజ్ఞలను ఆయన కట్టడలు పాటించినప్పుడు మాత్రమే, ఆయన యొక్క శాసనాలను గైకున్నప్పుడు మాత్రమే ఈ భూమి మీద బహుగా ఫలించటమే కాకుండా పరలోకంలో నువ్వు గొప్పవాడు ఉంటావని మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో రాయబడింది. కనుక మనమందరం కూడా మరి ఆయన కట్టడలను, ఆయన యొక్క శాసనాలను, ఆయన నియమించిన చట్టాలను మనం పాటించి ఆ పరలోకంలో గొప్పవాళ్ళుగా ఉందాము. ఆ వాటిని చేయకపోతే పరలోకంలో అల్పుడుగా ఎడబడతారని మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో రాయబడింది. మనమందరం కూడా పరలోక కుమారులుగా, కుమార్తెలుగా వెళ్ళాలంటే ఆయన యొక్క మాటలలో ఆయన యొక్క మాటలను ఆ పాటించే వ్యక్తులుగా ఉండాలని కోరుకుంటూ తండ్రి మాటలు దీవించు దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.
తండ్రికే.